tenali లోని రజక వాలంటీర్ సర్వీసెస్ సొసైటీ ఆధ్వర్యంలో సొసైటీ ఎనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మారిస్పేటలోని రెండు గేట్ల మధ్య చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వల్లూరి మహాలక్ష్మిపతి ప్రారంభించారు.
స్థానిక మారిస్పేటలోని రెండు గేట్ల మధ్య రజక వాలంటరీ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని నిర్వహించారు. ఈ చలివేంద్రాన్ని మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వల్లూరు మహాలక్ష్మీపతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కమ్యూనిటీ అభివృద్ధి కోసమే కాకుండా సామాజిక కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంపులు, చలివేంద్రాలు రూపంలో సేవ చేయటం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు పోతర్లంక ప్రసాద్, కార్యదర్శి పీటేటి శ్రీనివాస్, ట్రెజరర్ పోతర్లంక శ్రీనివాస్, శివరామకృష్ణ, వెంకట నాంచారయ్య, మురళీకృష్ణ, మోపిదేవి శ్రీనివాస్, కొల్లూరు శ్రీనివాసరావు, శివనాగేశ్వరరావు, పెదలంక వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలి రోజు చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని పండిదపు దుర్గాప్రసాద్ స్పాన్సర్ చేశారు. కార్యక్రమాన్ని కౌన్సిలర్ పెదలంక లక్ష్మీ లావణ్య పర్యవేక్షించారు. కాగా జూన్ ఒకటో తేదీన స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పదో తరగతిలో అత్యుత్తమ మార్కులు పొందిన రజక విద్యార్థులకు ఉపకార వేతనాలు, అలాగే విద్యా సంబంధమైన మెటీరియల్స్, దుస్తులను వంద మందికి ఇస్తున్నట్లు అధ్యక్ష కార్యదర్శులు పోతార్లంక ప్రసాద్, పేటేటి శ్రీనివాసులు ప్రకటించారు.
ఈరోజు tenali పట్టణంలోని ఇరవై నాలుగో వార్డులో వెలువోలు వారి వీధిలో ఏర్పా ఆర్వీఎస్ సంస్థ వారు ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నుండి ఏర్పాటు చేస్తున్న చలివేంద్రం ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆర్వీఎస్ సంస్థ, ఇతర కౌన్సిలర్, వార్డు కౌన్సిలర్ గారికి అందరికి కూడా శుభాభినందనలు. అలాగే మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం రేపు ఇప్పుడు వస్తున్నటువంటి ఎండలు, రేపు రాబోయే సీజన్లో కూడా ఎండలు తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఆ సమయంలో వృద్ధులకు, ప్రయాణికులకు అందరికి కూడా ఈ చలివేంద్రం ద్వారా మా మజ్జిగ, వాటర్, మంచి వాటర్ను సప్లై చేయడం జరుగుతూ ఉంది. దీనికి చాలా అభినందనీయం. ఇలాగే వీరికి ఈ కార్యక్రమం నిర్వహించటకు గాను అవసరమైనటువంటి అవసరమైతే tenali పురపాలక సంఘం తరపున కూడా వీరికి సహాయ సహకారం అందిస్తామని చెప్పని ఈ తెలియజేసుకుంటూ ఈ కార్యనిర్వాహకులు అందరూ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేయడం.
మార్స్పేట నందు చలివేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గత ఏడు సంవత్సరాలుగా ఈ మార్స్పేట ప్రజల యొక్క దాహార్తిని తీర్చడం కోసం ఆర్వీఎస్ చలివేంద్రాన్ని ఓపెన్ చేసేసి ఈ ఈ ప్రాంత ప్రజల యొక్క దాహార్తిని తీరుస్తూ ఎంతో మన్ననలు అందుకున్నటువంటి ఈ ఆర్వీఎస్ సంస్థ భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు అత్యధికంగా నిర్వహించాలని, దీనికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అలాగే ఆర్వీఎస్ సభ్యులు అందరూ కూడా ఆర్వీఎస్కి సహకరించి దీన్ని ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే రేపు జూన్ అంటే జూన్ ఒకటవ తేదీన ఆర్వీఎస్ పదవ తరగతి ఉత్తీర్ణులైనటువంటి పిల్లలకి స్కాలర్షిప్ ప్రోగ్రామ్ని నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆర్వీఎస్ సంస్థకి ఎవరైతే గవర్నమెంట్ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత వారి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అన్నీ కూడా మాకు పెట్టవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ముఖ్యంగా జూన్ మీ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, జూన్ ఒకటవ తేదీన పదవ తరగతి పాస్ అయినటువంటి పదవ తరగతి విద్యార్థులకు వంద మంది స్కాలర్షిప్స్ కవి కళాక్షేత్రంలో ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, పదవ తరగతి పాస్ అయినటువంటి పిల్లలందరూ కూడా హాల్ టికెట్, ఫోన్ నెంబర్ ద్వారా ఆర్వీఎస్కు వాళ్ళ వివరాలు మాకు అందజేసినట్లయితే వారు మెరిట్ మెరిట్ లిస్ట్ తయారు చేసి ఒక వంద మందికి ఉపకార వేతనాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నోట్బుక్స్, తర్వాత డ్రెస్ మెటీరియల్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కవి కళాక్షేత్రము జూన్ ఫస్ట్ తారీఖున జరుగుతుంది.
ఇరవై నాలుగో వార్డులో రజక వాలంటరీ సర్వీసు వారు మరి ఈరోజు చలివేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అసిస్టెంట్ కమిషనర్ కమిషనర్ గారు, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ కదలంక లక్ష్మీ లావణ్య గారు, అలాగే ఆర్వీఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ చలివేంద్రం అనేది గత ఏడు సంవత్సరాల నుంచి మరి ఈ వార్డులో ఎంతోమందికి దాహార్తిని తీర్చడంలో ఈ ఆర్వీఎస్ పాత్ర ప్రముఖంగా ఉంది.